రచయిత శేతాన్షి గారు. కథ కనిపించని శత్రువు పార్ట్ 2. నిన్ను కూడా చంపాల్సింది, అయినా పర్లేదు, బాధలో ఉన్నప్పుడు చంపడం కంటే ఇలా అన్ని సంతోషాలు దొరికినప్పుడు చంపితే ఆ మజానే వేరు. ఎంత ఎంజాయ్ చేస్తావో చెయ్యు, నీ టైం దగ్గర పడింది, ఎవరూ లేని ఏకాకివి, ఎక్కడికి పోలేవ్ అని అనుకుంటూ క్రూయల్గా నవ్వుతాడు ఆర్నవ్. ఇంకొకరు ఎక్కడో కూర్చొని లైవ్లో చూస్తూ నువ్వు ఆనందంగా ఉన్నావని హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేక నిన్ను నాకంటే ముందు ఇంతమంది ఇలా చూస్తున్నారని బాధపడాలా, వస్తున్న అవని నీ కౌగిలిలో కరిగిపోవాలని అనుకుంటాడు ఆ వ్యక్తి. ఆలోచనలో ఉన్న ఆర్నవ్ని కదుపుతూ హాయ్ ఆర్నవ్, ఎప్పుడొచ్చావురా అని అజయ్ విజయ్లు విష్ చేయగానే ఎంతసేపు వెయిట్ చేయాలరా మీకోసం అని కోప్పడి వాళ్ళని లాక్కొని వెళ్ళిపోతాడు ఆర్నవ్. ఈ కాలేజీ మనదే కాబట్టి ఏం చేసినా ఇంట్లో తెలుస్తుంది అని లిమిట్స్ క్రాస్ చేయకుండా ఉన్నాం ఇన్ని రోజులు. ప్లీజ్ రా ఆరు, మమ్మల్ని వదిలేయరా ఈ ఒక్కరోజు. నో అని ఆర్నవ్ అనగానే అటు చూడరా, ఒక్కొక్క అమ్మాయి మోడల్లా రెడీ అయి వచ్చారు, కళ్ళతో చూసి అయినా ఆనందించనివ్వరా అంటూ వేడుకుంటారు ఇద్దరు. అజయ్ అరే ఆగరా, చివరిగా సారీ స్టూడెంట్స్, మిమ్మల్ని మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయనివ్వరా ప్లీజ్ అని చేతులెత్తి మరీ వేడుకుంటారు. ఇంకా అక్కడే ఒక్క సెకండ్ కూడా ఉండలేక సరే మీ చావు మీరు చావండి, నేను ఇంటికి వెళ్తున్నా అని వెళ్ళిపోతాడు ఆర్నవ్. అలా బయటికి వెళ్ళిన ఆర్నవ్కి ఇద్దరు బాయ్స్ అవని గురించి మాట్లాడుకోవడం వినిపిస్తుంది. చూశారెవరా దాని బిల్డప్, దాని మాయమాటలతో లెక్చరర్ని కూడా బుట్టలో వేసుకుంది. అది ఆడిందే ఆట పాడిందే పాట, ఎవరి అవసరాలు వాళ్ళకి ఉంటాయి మామ అని నీచంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలే కోపంలో ఉన్న పిల్లోడికి ఇలాంటివి వింటే మండకుండా ఉంటుందా? ఛీ, అందరూ ఇంతే, అవసరానికో మగాడు కావాలి అని కోపంగా కారులో ఉన్న బీర్ తాగుతూ డ్రగ్స్ తీసుకుంటూ ఉంటాడు. కారులో షికారు చేస్తున్న ఈ అందగాడే మన అవనిని దొంగచాటుగా చూస్తున్న దుండుగుడు, మనసులు దోచే మాయలోడు, సొట్టబుగ్గల సిన్నోడు అలోక్ రాఘవుడు. అవనీని ఆనందంగా చూస్తున్న అలోక్ హ్యాపీగా ఫీల్ అవుతూ అవని రాకముందు జీవితం ఒకసారి గుర్తు చేసుకుంటాడు. రాఘవ జానకీల ముద్దుల మనవడు, ఏఏ గ్రూప్స్కి CEO మన హీరో అలోక్ రాఘవ. 6 అడుగుల అందగాడు, 6 ప్యాక్ బాడీ, కండలు తిరిగిన దేహం, మొత్తానికి కత్తిలాంటి కటౌట్. హీరో అంటే అందరూ గిట్నే చెప్తారు, మీరెట్లనో గట్లా ఊహించుకొండ్రి.
అలోక్ నవ్వితే నవరత్నాలు రాలుతాయేమో అనిపిస్తుంది ఆ నవ్వు. మాటలతో మత్తు, చూపుల్లో తూటాలు, బుగ్గల్లో సొట్టలు. ఆ ఆరానే వేరబ్బా. పెద్ద తోపు బిజినెస్ మ్యాన్ అని చెప్పలేను కానీ ఓ మోస్తారు బిజినెస్ మ్యాన్. ఈ అబ్బాయి చాలా మంచోడు అనే టైప్. రెస్పెక్టబుల్ ఫ్యామిలీలో పుట్టిన రెస్పాన్సిబుల్ పర్సన్. అమ్మాయిలు అతన్ని చూసే కొరుక్కు తినాలనే అంత smart and handsome and smiley face. అతనితో ఒక్క రాత్రి లేదా ఒక గంట లేదా ఒక ముద్దు, అదీ పోని నా వైపు చూస్తే చాలు, ఆ చూపు తాకిడిలో కొట్టుకుని చచ్చిపోతా అనుకునే అమ్మాయిలు చాలామంది ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే బాహుబలిలో ప్రభాస్లా భారీ దేహం ఉన్న నేచురల్ స్టార్ నాని లుక్స్తో ఎవరైనా చూడగానే నచ్చేస్తాడు. తనకి ఉన్న స్టేటస్కి పెళ్లికి రెడీగా ఉన్న ఆడపిల్లల తల్లిదండ్రులు అందరూ చుట్టూ ఈగల్లా చేరుతున్నారని అర్థమై తన ఇంట్లో ఒక పార్టీ పెట్టి అందరినీ పిలిచి తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి ఎలాంటి లక్షణాలు ఉండాలో ఒక లిస్టు చెప్తాడు. అంతే, అక్కడ ఉన్న అందరికీ గుండెల్లో పెద్ద ల్యాండ్ మైన్ పేలినంత పని అయింది. వీక్ హార్ట్ ఉన్న పెద్ద మనుషులైతే గుండెల మీద చెయ్యి పెట్టుకుని రబ్ చేసుకుంటూ ఉన్నారు. పార్టీ అయిపోయి అందరూ వెళ్ళేటప్పుడు రాఘవరాం గారు, అమ్మ జానకమ్మ మీకు ఆల్ the best అని జాలీగా చెప్పి పెళ్లి జరిగినట్లే మీరు చూసినట్లే అని వెటకారంగా నవ్వుతూ వెళ్తారు. అందరూ గెస్ట్లు వెళ్ళగానే అలోక్ ఫ్యామిలీ మొత్తం గట్టిగా పొట్ట చెక్కెలయ్యేలా కడుపు పట్టుకొని మరీ నవ్వుతుంటారు. చాలా రోజులుగా నవ్వుకి దూరమైన చిన్న మనవడు అలోక్కి తమ్ముడు ఆర్నవ్ కూడా నవ్వుతూ, అన్నయ్య హ్యాట్స్ ఆఫ్ టు you, ఇంకా నవ్వటం నా వల్ల కాదు, అమ్మా నాన్న అవంతిక ఆకాష్ కూడా ఉండి ఉంటే బాగుండు అంటూ నవ్వుతూనే వెళ్ళిపోతాడు. అది చూసి అందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జానకి రాఘవీలు అలోక్తో బాయ్ ఫ్రెండ్ లేని ఒక ముద్దు కూడా పెట్టుకోని అమ్మాయి మన సర్కిల్లో లేరా మనవడా, మరి నీ పెళ్లి జరగడం కష్టమేరా అబ్బాయ్ అని మళ్ళీ నవ్వుతారు. ఇంకెవరు పిల్లనిస్తా అని మన ఇంటికి రారు, అంత ధైర్యం కూడా చెయ్యరు. నిజంగా ఈ జనరేషన్ పిల్లలకి బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఉండడం, ముద్దు పెట్టుకోవడం, బెడ్ షేర్ చేసుకోవడం మినిమం ట్రెండ్ అన్నట్టు ఉంటున్నారు. కానీ నువ్వు అడిగిన లక్షణాలున్న అమ్మాయి దొరుకుతుందా? అలా దొరికిన అమ్మాయినే చేసుకుంటావా ఏంటి అని జానకి భయపడుతూ అడుగుతుంది. అలోక్ నవ్వుతూ జానకి బుగ్గలు లాగుతూ, నీకన్నీ తెలుసు జాను, ఈ లోకంలో పుట్టాల్సిన దానివి, అలా పుట్టుంటే నీకోసం బాయ్స్ క్యూ కట్టేవారు. ఓహో తాతయ్య, నువ్వు ఫీల్ అవ్వకు, నీకోసం అమ్మాయిలు యుద్ధాలే చేసేవారు అనగానే చెరో పక్క నుండి చెవి మెలేస్తారు తాత. ఎరా, నా అందమంతా నీకొచ్చిందని నా పేరు పెడితే నువ్వు నా కొంపకే ఎసరెడుతున్నావు, నా పెళ్ళానికి జాను జాను అంటూ నా ముందే లైన్ వేస్తున్నావు. జాను, నేను ఇప్పుడే పుట్టుంటే నిన్నే చేసుకునేదాన్ని, కానీ నేను అడిగింది చెప్పు, ఓహోహో కూల్ ఓల్డ్ బడీస్ చెప్తా అనగానే ఇద్దరూ వదిలేస్తారు. అలోక్ అన్నీ కాదు కొన్ని అంటూ I am just 25 years old నానమ్మ, నా కోసం ఒకరు పుట్టే ఉంటారు అని గుండె మీద చెయ్యి వేసుకొని ఎక్కడున్నావు బుజ్జమ్మ, ఈ గుండె ఆగిపోయేలోపు నన్ను చేరలేవా? ఎప్పుడైనా ఆగిపోయే ఈ గుండెకు ప్రేమని పంచి నీ కౌగిలిలో నాకు ఊపిరి పొయ్యలేవా అని ఏదో లోకంలో ఉన్న అలోక్ కదుపుతుంది జానకి. అంతే, కారులో ఉన్న అలోక్ నిద్రలేస్తాడు. డ్రైవర్ ఇంకెంత టైం పడుతుంది, దగ్గరికి వచ్చేసాం సార్ అని డ్రైవర్ చెప్పగానే అలోక్ నవ్వుతూ ఫోన్ చేతిలోకి తీసుకొని ఎవరికో ఫోన్ చేస్తాడు. అది వాయిస్ కూడా చేంజర్ ఆఫ్ ద్వారా ఆర్నవ్ నుండి తప్పించుకొని అజయ్ విజయ్లు thanks అని చెప్పి ఎంజాయ్ చేయడానికి లోపలికి వెళ్తారు. Please like and subscribe for more videos. Thank you for watching.